జిందాబాద్ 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 జిందాబాద్
ప్రభుత్వము ప్రభుత్వం పిఆర్సీ కమిటీ వేసి, అందరికి నమస్కారం. ప్రభుత్వం పిఆర్సీ కమిటీ వేసి ఆరు నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు ఐఆర్ ప్రకటించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐఆర్ ముప్పై పర్సెంట్ చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మూడు సంవత్సరాల కాలం పాటు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే జీపీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ నెల ఇరవై ఏడు తారీఖు లోపల ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి మా రాష్ట్ర జేఏసీతో సంప్రదింపులు జరిపి మా సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అలా చేయని పక్షంలో ఈ నెల ఇరవై ఏడు తారీఖున భారీ జన ఛలో విజయవాడ కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేల్కొని మా సత్వరమే మా డిమాండ్లు పరిష్కారం చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.